కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కితే నేను తదుపరిగా పెట్టబోయే కథలన్నీ కూడా మీరు విని ఆనందించవచ్చు. అలాగే మీరు దయచేసి మీ సలహాలు సూచనలు కామెంట్ల రూపంలో ఇవ్వగలరు. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు Jadabuddhi. కావేరీ తీరాన ఒక అగ్రహారంలో గోవర్ధనుడు అనే పేదవాడు ఉండేవాడు. ఆయనకు లేక లేక ఒక కొడుకు కలిగాడు. తల్లిదండ్రులు ఆ కుర్రవాడికి శ్రీవర్ధనుడు అని పేరు పెట్టి గారాబంగా పెంచసాగారు. చిన్నప్పటి నుంచి శ్రీవర్ధనుడు మందమతిగానే ఉండేవాడు. ఉన్న చోటనే ఎంతసేపైనా ఉండిపోయేవాడు. ఎవరన్నా లేవమంటే కానీ లేచేవాడు కాదు. రమ్మంటే వచ్చేవాడు, పొమ్మంటే పోయేవాడు. భోజనం చేయమని ఎవరో ఒకరు చెబితే కానీ భోజనం కూడా చేసేవాడు కాదు. చివరకు వాడు పడుకోవాలన్నా ఎవరో ఒకరు పడుకో అని చెప్పాలి. చదవేస్తే ఈ మందకొడితనం కాస్త తగ్గుతుందని తండ్రి శ్రీవర్ధనుణ్ణి గురుకులానికి పంపాడు. పన్నెండేళ్ల పాటు ఆ కుర్రవాడు గురువుగారి దగ్గర ఉండి కూడా కొంచెమైనా మారలేదు. కానీ గురువుగారు చెప్పిందల్లా చేసేవాడు. గురువుగారు చదవమంటే చదివేవాడు, ఫలానా పని చేయమంటే చేసేవాడు. వాడి బుద్ధికి చలనం లేదన్నమాటే కానీ వాడు సోమరిపోతు కాదు. అందుచేత చెప్పిన ఏ పని అయినా శ్రీవర్ధనుడు చక్కగా చేసేవాడు. పన్నెండేళ్ల పాటు వాడి చేత అడ్డమైన పనులు అన్నీ చేయించుకోవటం చేత గురువుగారికి వాడంటే చాలా ఇష్టంగా ఉండేది. పన్నెండేళ్లు పూర్తయ్యాక గురువుగారు, ఇక వెళ్ళు, నా దగ్గర చేసినట్టే చెప్పిన పనులు శ్రద్ధగా చేసు, అభివృద్ధిలోకి రా అని దీవించి శ్రీవర్ధనుణ్ణి ఇంటికి పంపేశాడు. పన్నెండేళ్లు గురుకులంలో ఉంచినా తన కొడుకులో కొంచెమైనా మార్పు లేకపోవడం చూసి తండ్రి శ్రీవర్ధనుడి చేత ఇంటి పనులు చేయించడం మొదలుపెట్టాడు. శ్రీవర్ధనుడి తల్లికి కంటి చూపు పోయింది. అతని తండ్రే వంట దగ్గర నుంచి చేసుకుంటున్నాడు. కొడుక్కి ప్రతి చిన్న పని చెప్పి చేయించుకోవటం ఆయనకు చాలా విసుగనిపించింది. ఈడొచ్చిన తన కొడుకు పెళ్లి చేసేస్తే ఆ వచ్చే పెళ్ళామే వాడికి పనులు చెప్పి చేయించుకుంటుంది, తనకు పూట పూట చెయ్యి కాల్చుకునే పని తప్పుతుంది అనుకుని గోవర్ధనుడు తన కొడుకు ఒక బుద్ధిమంతురాలైన పిల్లను చూసి పెళ్లి చేసేశాడు. భార్య కాపురానికి వచ్చాక శ్రీవర్ధనుడికి బొత్తిగా పని లేకుండా పోయింది. శ్రీవర్ధనుడి భార్యతో మామగారు, నీ మొగుడికి పనులు చెప్పి చేయించుకో అని అన్నాడు. భర్తకు పనులు చెప్పడానికి ఆ పిల్ల సందేహించింది.
తన కొడుకు అస్తమానము చట్రాయిలా కూర్చుని ఉండటం చూసి తండ్రి, నీ భార్య ఏమన్నా చేయమంటుందేమో కనుక్కుని పనులు చేసి పెట్టరా అని శ్రీవర్ధనుని హెచ్చరించాడు. పెద్దవాళ్ళు పనులు చెప్పాలి, చిన్నవాళ్ళు చెయ్యాలి. ఏమన్నా పని చెబుతారేమో అత్తయ్యని అడగండి అన్నది భార్య. శ్రీవర్ధనుడు తల్లి దగ్గరకు పోయి, ఏమన్నా పని ఉంటే చెప్పమ్మా చేస్తాను అన్నాడు. గుడ్డిదాని నాకేం తెలుస్తుందిరా, మీ నాన్నను అడుగు అన్నది తల్లి. నా భార్య అమ్మ ఏమీ పనులు చెప్పటం లేదు, ఏం పని చేయమంటావు నువ్వన్నా చెప్పు నాన్నా అన్నాడు శ్రీవర్ధనుడు తండ్రితో. నా కర్మ కొద్దీ పుట్టుకొచ్చావు, నేను నీకేం పని చెప్పేది? వెళ్ళి దేవుడి గురించి తపస్సు చెయ్యి, దేవుడు అనుగ్రహిస్తే ఏదన్నా వరమన్నా ఇస్తాడు అన్నాడు తండ్రి ప్రాణం విసికి. శ్రీవర్ధనుడు నిజంగానే అడవికి వెళ్ళి అచంచలమైన దీక్షతో తపస్సు ప్రారంభించాడు. కొంతకాలానికి దేవుడు ప్రత్యక్షమై, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కోరుతావో కోరుకో అన్నాడు. ఏం వరం కోరుకోమంటారో మా ఇంట్లో వాళ్ళని అడిగి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు దేవుడు అంటూ శ్రీవర్ధనుడు పరమానందంతో ఇంటికి వెళ్ళి తండ్రితో, నువ్వు చెప్పినట్టే తపస్సు చేశాను, దేవుడు కనిపించి వరం కోరుకోమన్నాడు, ఏం వరం కోరుకోమంటావు అన్నాడు. ఇంత ఐశ్వర్యం కావాలని కోరుకోలేకపోయావా? చిన్నప్పటి నుంచి దరిద్ర బతికే కదా మనది, ఆ మాత్రం కూడా తెలియదా అన్నాడు తండ్రి. ఇంతలో తల్లి కొడుకు అన్న మాటలు విని, నాయనా నాకు కళ్ళు రావాలని దేవుణ్ణి అడగరా అన్నది. ఆ తర్వాత భార్య అతన్ని యువతలకు పిలిచి, మనకు పిల్లలు కలగాలని కోరుకోండి అని చెప్పింది. అందరితోనూ అలాగే అలాగే అని చెప్పి శ్రీవర్ధనుడు తాను తపస్సు చేసిన చోటికి పరిగెత్తుకు వచ్చాడు. కానీ అక్కడ దేవుడు కనిపించలేదు. దేవుడి కోసం వెతుకుతూ అతను అడవి అంతా కలయి తిరుగుతూ ఒకచోట తపస్సు చేసుకునే మునిని ఒక ఆయన్ని చూసి, అయ్యా, ఇంతకుముందు నాకు ప్రత్యక్షమైన దేవుడు ఇటుగాని వచ్చాడా అని అడిగాడు. ఆ మాటకు ముని ఆశ్చర్యపడి శ్రీవర్ధనుడిని వివరాలు అడిగాడు. అంతా విని ఆ ముని, దేవుడు ప్రత్యక్షమైతే ఏదో వరం అడగక ఆ దేవుణ్ణి ఉండమని నువ్వు ఇంటికి వెళ్ళి వచ్చావా? ఎక్కడైనా పడి చావలేకపోయావు అన్నాడు. దేవుణ్ణి అతను ప్రత్యక్షం చేసుకున్నాడు అన్న అసూయ కొద్దీ. శ్రీవర్ధనుడు ముని చెప్పిన ప్రకారం ఎక్కడైనా పడి చావడానికి నిశ్చయించి చుట్టూ చూస్తే కొంత దూరంలో నిటారుగా ఉన్న ఒక కొండ కనిపించింది. దానిపైనుంచి పడి చద్దామని శ్రీవర్ధనుడు ఆ కొండ మీదకి ఎక్కసాగాడు. మధ్య ప్రాంతంలో ఒక కోయవాడు కనిపించి, కొండపైన ఏమీ లేదే, ఎందుకు ఎక్కుతున్నావు అని అడిగాడు. పైనుంచి కిందకు దూకి చావటానికి అంటూ శ్రీవర్ధనుడు కోయవాడితో కథ అంతా సవిస్తరంగా చెప్పాడు. కోయవాడు అంతా విని, ఏ మనిషివయ్యా నువ్వు? నిన్ను దేవుడు వరం కోరమన్నాడే కానీ దాన్ని తనతో చెప్పమన్నాడా? నువ్వు చెప్పకపోతే దేవుడికి నీ కోరిక తెలీదా? వెళ్ళు వెళ్ళు ఇంటికి, మీ అందరి కోరికలు దేవుడే తీరుస్తాడు అన్నాడు.
కోయవాడు చెప్పిన ప్రకారం Jadabuddhi అయిన శ్రీవర్ధనుడు ఇంటికి తిరిగి వచ్చాడు. ఇల్లంతా సమస్త సంపదలతో కళకళలాడుతున్నది. తల్లికి చూపు కూడా వచ్చేసింది. శ్రీవర్ధనుడు చాలా సంతోషించాడు. మరొక ఏడాది తిరిగేసరికి అతని భార్య బిడ్డ తల్లి కూడా అయింది. అంతా చాలా కాలం సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.